ఆధునిక సాంకేతికత పరిజ్ఞానం అందుబాటులోకి రావడం వల్ల నైపుణ్యాలను రోజురోజుకు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని సైయెంట్ సాఫ్ట్వేర్ చైర్మన్ బీవీఆర్ మోహన్ రెడ్డి తెలిపారు. సంప్రదాయ విద్యతో పాటు మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త కోర్సులు నేర్చుకోవాలని, అప్పుడే యువత ఉద్యోగాలకు అర్హత సాధిస్తారని వివరించారు. విద్యా విధానంలో వస్తున్న మార్పులు, సవాళ్లు అనే అంశంపై హైదరాబాద్ ఫిక్కీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. పరిశ్రమలకు తగిన విధంగా విద్యార్థులు తమలో నైపుణ్యాలు పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచించారు.
ఈ టెక్నాలజీ చేంజెస్ వల్ల, ఈ సొసైటల్ చేంజెస్ వల్ల, ఎకనామిక్ చేంజెస్ వల్ల, ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ వల్ల తప్పకుండా జాబ్ ప్రొఫైల్స్ మారుతాయి. మనం ఇంతకుముందు చూసే ఉంటాము, మనకు తెలిసిన జాబ్స్ అన్నీ కొన్ని ఇప్పుడు ఎక్స్టింక్ట్ అయిపోయాయి. స్టెనోగ్రాఫర్ అన్నారు అనుకోండి, టైపిస్ట్ అన్నారు అనుకోండి, అవి లేవు. కొత్తగా వచ్చినవి ఏంటంటే data scientist, artificial intelligence analyst, ఇటువంటి జాబ్స్ కొత్తగా వచ్చాయి. మనం ఈ పిల్ల మన పిల్లల్ని ఈ కొత్త స్కిల్స్కే కాదు, వాళ్ళ మైండ్ సెట్ ఎలాగంటే ఇంకా కొత్త స్కిల్స్ వస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడేది దేని గురించి? ఏఐ గురించి ఎక్కువ మాట్లాడేవాళ్ళం, ఏఐ వస్తుందని చెప్పి. మీరు గత సంవత్సరం రెండు సంవత్సరాల్లో చూస్తే చాట్ జీపీటీ చాలా పాపులర్ అయిపోయింది. ఎల్ఎల్ఎం అంటారు, అంటే లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అంటారు అనమాట. ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ స్పెషలైజేషన్ కావాల్సి వచ్చింది. అలాగే ఇంకా ఇంకొక పన్నెండు పన్నెండు నెలలు ఇరవై నాలుగు నెలల్లో ఇంకా కొత్త టెక్నాలజీస్ ఏమొస్తా మనకు తెలియదు. సో మన పిల్లలకి ఏం కావాలంటే ability to be very agile, కొత్త అన్ని కొత్తవి నేర్చుకోవాలన్నమాట.